ఈ నలభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఇన్ని దౌర్జన్యాలు, ఇన్ని అకృత్యాలు, ఇంత గూండాయిజం, ఇంత రౌడీయిజం, ఈ చిల్లర చిల్లర మనుషులు గూండాలుగా చెలరేగిపోతున్నారు అంటే దానికి ముమ్మాటికి కారణం మొదట బాధ్యత వహించాల్సింది పోలీసులే, పోలీసు వ్యవస్థనే. ఇన్ని జరిగితే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇన్ని దాడులు జరిగితే ఎవరైనా అరెస్ట్ చేశారా? ఎవరి మీద కేసులు పెట్టారు? రోడ్ల మీద స్వైర విహారం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసులే సాక్షులుగా ఉన్నారు. అరే నీ పాసుగుల, ఒక ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరుకు వస్తే ఆయన రానివ్వద్దు అన్నారు, శాంతి భద్రతల సమస్య అన్నారు. తర్వాత మా ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి గారు పుంగనూరు వద్దామని అంటే ఆయన రాని కూడా తిరుపతిలోనే అడ్డుకున్నారు. ఏమంటే మళ్ళీ శాంతి భద్రతల సమస్య అంటారు. మళ్ళీ తాజాగా చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప తన ఇంటి మీద రాళ్ల దాడి చేశారని ఆ విషయం తెలిసి ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి గారు వస్తే ఆ మిథున్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నప్పుడే మళ్ళీ రాళ్ల దాడి, పోలీసుల ముందే కొడుతూ ఉన్నారు, పోలీసుల మీదే రాళ్ల దాడి విచ్చలవిడిగా. పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళ దగ్గర సాక్షులుగా ఉన్నారు, వీళ్ళు నెత్తి మీద కుర్చీలు పెట్టుకుంటున్నారు పోలీసులు. ఒక ఎంపీ వస్తే పైపేచి ఎంపీకి సూచించారట, మీరు ఇంట్లో నుంచి బయటకు రాకండి, జాగ్రత్త, లోపలే ఉండండి. మరి మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు సార్? ఎంత దారుణం అంటే ఒకసారి ఈ విజువల్ చూడండి. ఇంతమంది అక్కడికి వస్తే పోలీసులు లాఠీలు దులిపించాలి కదా. చూడండి, ముందరే పోలీసులే ఉన్నారు మాస్టరు, ముందర పోలీసులే, ముందరే పోలీసులు ఉన్నారు, వెనక నుంచి రాళ్ళు విసిరేస్తూనే ఉన్నారు. చూడండి రాళ్ళు ఎట్లా విసిరేస్తున్నారు చూడండి. పోలీసులు ఆడనే ఉన్నారు, రాళ్ళు చూడండి, పోలీసులే పక్కన ఉన్నారు. వేరే చోటైతే లాఠీలు తీసుకుని అబ్బా ఏమన్నా పోలీసులు మా కథ ఏందో చూస్తారని చెప్పి ఎక్కడ లేని అసలు లోపల కోపాన్ని తెచ్చుకొని ఆ కుర్చీలు నెత్తి మీద పెట్టుకున్నారు. ఎవరు అనుకున్నారు? పోలీసులే. అద్దో పోలీసులు, అదిగో కుర్చీలు నెత్తి మీద పెట్టుకున్నారు, కుర్చీలు నెత్తి మీద పోలీసులు, అద్దో పోలీసులు, పోలీసులు ఇద్దరు. లా వాళ్ళు రాళ్ళు చూడండి, వాళ్ళ పక్క నుంచి అట్లా విసిరేస్తున్నారు చూడండి, మొత్తం అంత జనం. అది ఇది అది కదా ఒక ఎమ్మెల్యే అంటాడు కదా సారీ, ఒక అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, మేము అధికారంలోకి పోతే వస్తే వాళ్ళిద్దరిని చంపేస్తామని గుడివాడ అప్పుడు గన్నవరం ఆ ఎమ్మెల్యేలు చంపేస్తామన్నాడు. ఒకరిద్దరు పోయి చంపితే హత్య, మూకుబడిగా వెళ్ళి చంపితే తిరుగుబాటు అన్నారు. ఏదో పెద్ద మూకుబడిగా పోయారు, లోపల పోయి చంపేయడం ఒకటే మిగిలింది, ఇంకా చంపేయడం ఒకటే మిగిలింది. పోలీసులు ఆడే ఉన్నారు. ఎంత ఎంత దారుణమైన నిజంగా. ఏం చేస్తున్నారా ఆ పోలీసులు? ఇంత అద్దుమానం ఏందయ్యా? ఒక్కసారన్నా కనుక మీరు వేసుకున్న డ్రెస్సు గుర్తురారా? గుర్తురాదా మీకు? ఇంత అద్దుమానం అయితే ఎట్లయితుంది?
లాఠీలు చల్లా చెదరు చేయొచ్చు కదా, గాల్లో రబ్బర్ తూట రబ్బర్ తూటాలనేవి కదా. ఏకంగా వచ్చి మూకుమ్మడికి వాళ్ళందరూ వచ్చి చంపేస్తే ఏ ఏమవుతుంది? ఇందరు ఇంట్లో జరగ రాళ్ళతో గుద్దితే నడి రోడ్డు మీద వందల మంది చూస్తూ ఉండగా చేతులు, కాళ్ళు, తల, కనుగుడ్లు మొత్తం మెదడు గాని బయటకు తెగ నరుకుతూ ఉంటే ఎక్కడికక్కడ ఏం చేసినారు? ఇప్పుడు ఎంతమంది పోయి చంపితే ఏం చేస్తారు? రాళ్ళు ఇసిరేస్తూనే పోలీసులు వీళ్ళు నెత్తి మీద పెట్టుకున్నారు. ఇంత ఇంత అద్దుమానమా, ఇంత అద్దుమానమా? బా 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 సరే ఎట్లా డిఫైన్ చేయాలి ఈ అరాచకాలను?